ప్లాట్ మీదే కావచ్చు, డాక్యుమెంట్లు మీ దగ్గరే ఉండొచ్చు, కానీ మీకు తెలియకుండా మీ ఇల్లు తనఖాలో ఉండొచ్చు, వేరొకరికి అమ్మేయనవచ్చు. ఫేక్ డాక్యుమెంట్లతో అలాంటి దగా జరుగుతుంది.
సరూర్ నగర్లో నకిలీ డాక్యుమెంట్ల రాకెట్ ను బ్రేక్ చేశారు రాచకొండ పోలీసులు. సాత్విక్ ఎంటర్ప్రైజెస్ పేరిట తోట వెంకట భానుప్రకాష్, సాగరిక దంపతులు సహా మరికొందరు నకిలీ సర్టిఫికెట్లు, ఫేక్ ల్యాండ్ డాక్యుమెంట్స్ దందా చేస్తున్నట్టు గుర్తించారు. బండిల్లో కొద్ది ఫేక్ డాక్యుమెంట్స్ ను సీజ్ చేశారు. తన ఇళ్లు తనఖా పెట్టి బ్యాంక్ లోన్ తీసుకున్న కిషోర్ అనే వ్యక్తి తన పక్కింటి వాళ్ళ డాక్యుమెంట్స్ ను కూడా ఫోర్జరీ చేశాడు. ఆ ఫేక్ డాక్యుమెంట్లతో లోన్ కు అప్లై చేశాడు. అయితే దర్యాప్తులో డొంక కదిలింది. భానుప్రకాష్ అండ్ కో మోసాల డేటాపై ఫోకస్ పెట్టారు పోలీసులు. ఇలాంటి అక్రమాలకు పాల్పడే వాళ్లపై రౌడీ షీట్ తరహాలో షీట్ ఓపెన్ చేస్తామన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు. డాక్యుమెంట్ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు ఆయన.
చూడండి ఎట్లా ఉందో ఇది. ఈ డాక్యుమెంట్ ఎప్పుడో ఓల్డ్ డాక్యుమెంట్ లా ఉంది. ఇది దీని మీద ఏమైనా రాస్తాడు, so that you can type 20 years కింద, 30 years కింద చేసినట్టు. ఈ డాక్యుమెంట్స్ కరెక్టేదా కాదా అని చెప్పి రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వెరిఫై చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. అంత షీట్ ఉంటే అతని మీద పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది, అతని యాక్టివిటీ ఏంటి తెలుస్తుంది.
ఫేక్ డాక్యుమెంట్ల కేసులో భానుప్రకాష్, సాగరిక దంపతులు సహా 6 నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. పరారీలో ఉన్న మరో 7 నిందితుల కోసం గాలింపు చేపట్టారు.